Makara Rasi. Makara Rasi వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయండి?
మకర రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాము. మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం పెరుగుతుంది. అలాగే నూతన ఆలోచనలు, సంఘంలో గౌరవం, గుర్తింపు కలిగిన వ్యక్తులతో స్నేహ సంబంధాలు, జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలు మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు మీరు ఆశించిన విధంగా ఉండడం, మీ పనులు మీరు నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడం, భాగస్వామితో కలిపి చక్కటి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, దగ్గర ప్రయాణాలకు అవకాశం, కమ్యూనికేషన్ బాగుంటుంది. అన్ని విషయాల్లో కూడా దూర ప్రదేశాల్లో ఉండే మిత్రుల యొక్క సహకారంతో కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంతానం అభివృద్ధికరంగా ఉంటుంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వారికి ఆకస్మికంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. శ్రమ, ఒత్తిడి అనేవి అధికంగా ఉంటాయి. ప్రయాణాలకు అవకాశం ఉంది. వృత్తిపరమైన ప్రయాణాలకు కూడా అవకాశాలు అనేవి అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా వాటి బండి ఏదైనా వెహికల్ నడిపే వాళ్ళు కూడా దాని విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆకస్మికమైన ఖర్చులు అనేవి మీ యొక్క శక్తికి మించిన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి కాబట్టి వీలైనంత వరకు వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మాటల వల్ల ముఖ్యులతో విభేదాలు కలగకుండా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
అన్ని విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఏర్పడుతూ ముందుకు వస్తాయి. ఆగిన పనులు ముందుకు పెడతాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సంతాన అభివృద్ధికరంగా ముందుకు పెడుతుంది. మీ ఆలోచనలు ఫలిస్తాయి. అలాగే మీరు ఇచ్చే సలహా కొరకు వ్యక్తులు ఎదురు చూస్తారు. అలాగే దాంతోపాటుగా మీ మీద మీరు శ్రద్ధ అనేది కొంతవరకు తగ్గడం వల్ల రోగనిరోధక శక్తి మొదలైన తగ్గుతూ వస్తాయి కనుక వాటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. నాయకత్వ లక్షణాలు కూడా పెరుగుతాయి. మొదలైన విషయాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తారు.